Hi friends, jai sri ram. అమావాస్య రోజు శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి దర్శనంకి వెళ్ళాము. రాత్రి సెవెన్కి స్టార్ట్ అయ్యాము, సెవెన్ థర్టీకి అలా. నేను, మా బావ మరియు గోవర్ధన్ అని అన్న ఫోటోగ్రాఫరు, మా పెళ్లి వీడియోస్ అన్నీ అన్ననే తీశాడు. వెళ్ళాము, కారులో వెళ్ళాము. ఈ గుడి ఎక్కడుందంటే పెద్దదేవలాపురం గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లాలో ఉంది. నంద్యాల మరియు ఆత్మకూరు ప్రాంతాల ప్రజలకి చాలా బాగా తెలుసు. మేము ఆత్మకూరు వెళ్ళి వెళ్ళకుండా షార్ట్కట్లో బ్రాహ్మణ్ కొట్కూరు నుంచి మిడ్తూరు వెళ్ళి, మిడ్తూరు నుంచి రేగడగూడూరు, రేగడగూడూరు నుంచి వెలుగోడు వెళ్ళి, వెలుగోడు నుంచి దేవలాపురం వెళ్ళాము. అక్కడ చాలా బాగా జరుగుతుంది అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజు. చాలామంది ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వచ్చి అక్కడే ఉండి పన్నెండున్నరకి అలా మనకి మహామంగళహారతి ఇస్తారు. అది తీసుకుని చాలామంది ఇంటికి వెళ్ళిపోతారు. మేము ఇలా బ్రాహ్మణ్ కొట్కూరు నుంచి మిడ్తూరు వెళ్ళి వెళ్ళాము షార్ట్కట్లో. ఈ గుడి వెనుక కథ ఏమిటంటే, శ్రీ డుమావత్ శివరాజు నాయక్ అనే స్వామి తన పన్నెండు సంవత్సరాల వయసులో శేఖరయ్య అనే సిద్ధాంతి దగ్గర hanuman దీక్ష స్వీకరించారు. స్వీకరించి ఏకాగ్రతతో సాధన చేశారు. తరచుగా శివరాజు నాయక్ కలలో ఆంజనేయ స్వామి కనిపించి తమకు దేవాలయం నిర్మాణం చేయవలసిందిగా ఆదేశించేవారంట. స్వామివారి ఆదేశం ప్రకారం రెండు వేల పదహైదు సంవత్సరంలో తాను పోలీస్ ఉద్యోగం వదిలి తన స్వగ్రామంకు వెళ్ళి దేవాలయ నిర్మాణం గురించి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో చర్చించి స్టార్ట్ చేశారనమాట. శైవక్షేత్రాలైన మహానంది, నవనందులు, ఓంకారం, యాగంటి, భోగేశ్వరం, గుల్ల బ్రహ్మేశ్వర స్వామి, రుద్రకోడూరు, సంగమేశ్వరం, శ్రీశైలం, త్రిపురాంతకం, శక్తిపీఠాలైన అలంపూర్, కొలన్ భారతి సరస్వతి దేవాలయం, వైష్ణవ క్షేత్రాలైన అహోబిలం నరసింహస్వామి, కౌలుట్ల చెన్నకేశవ స్వామి, మంత్రాలయం మొదలైన పుణ్యక్షేత్రాల నడుమ నల్లమల్ల అడవి ప్రాంతంలో పెద్ద దేవలాపురం గ్రామ పరిధిలో దేవాలయం నిర్మించాలని సంకల్పించాడంట స్వామి. కుమారాని కుమారుడు సల్కంప సంకల్పానికి సహకరిస్తూ తల్లిదండ్రులు శ్రీమతి లక్ష్మీదేవి, తండ్రి శ్రీ నాగేశ్వరరావు నాయక్ గారు తమ జీవనాధారమైన పంట భూమిని స్వామివారి దేవాలయానికి సమర్పిస్తూ విగ్రహానికి ఎనభై టన్నుల గ్రానైట్ రాయిని తెప్పించి విగ్రహం చెక్కించి ప్రతిష్ఠించారనమాట. విగ్రహం కూడా ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఉంటుంది. అలాగే ఏకశిల అంటే ఒకటే రాయినే ఒకటే రాయినే చెక్కించారు. చాలా బాగుంటుంది గుడి వచ్చేసి. ఇదే ఆ గుడి. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కానీ చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. చుట్టుపక్కల ప్రజలు చాలామంది వస్తున్నారు స్వామివారి దర్శనం కోసం. మేము ఇది సెకండ్ టైం వెళ్ళడం అనమాట. నవంబర్లో ఒకసారి వెళ్ళాము, డిసెంబర్లో కుదరలేదు. మళ్ళీ ఇప్పుడు జనవరిలో అమావాస్యకు వచ్చాము. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట గుడికి. చుట్టూ లైటింగు, అందరు ఇక్కడే పార్క్ లాగా ఉంటుంది. అక్కడే బెడ్షీట్లు వేసుకొని అందరు పడుకుంటారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట లోపలికి వెళ్ళడానికి గుడికి.
ఇంకా ఈ గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ కాశీనాయన గారి పేరుతో అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరియు ఇక్కడే వృద్ధాశ్రమం కూడా నడుపుతున్నారు. బయట పిల్లలు డీజే మరియు కోలాటం చాలా బాగా ఆడతారు. ఇక్కడ ప్రతి పౌర్ణమి మరియు అమావాస్యకి ప్రత్యేక పూజలు చేస్తారు. వీలైతే మీరు కూడా వెళ్ళి స్వామివారికి పూజలు చేసి పుణ్యఫలాలు అందుకోవాలని కోరుకుంటున్నాను. స్వామివారి విగ్రహం అందరు దర్శనం చేస్తున్నాను మీకోసం. జై శ్రీరామ్. ప్లీజ్ ఒకసారి వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మా ఫ్రెండు, మా బామ్మర్ది వాళ్ళ ఫ్రెండ్ అనమాట, మన సబ్స్క్రైబరే అని మా బామ్మర్ది పరిచయం చేశాడు. పిల్లల కోలాటం వీడియో వస్తుంది, మొత్తం చూడండి, లైక్ చేయండి వీడియో.
బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు దోచి రాసావు రాసలీల. బలుపుల పాటే ఆలపిస్తూ అల్లరి ఆటల మల్లెలు పూస్తూ రేపావు తీపి జ్వాల. ఒక పక్కన రక్కసి మూకలతో సమరాలను చేశావు, ఈ పక్కన చక్కని చుక్కలకి మరి చీరలు దోచావు. చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నీవేలా గోపాల. చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నీవేలా. ఏ తోటలో చిలకమ్మ నీ తోటకొచ్చింది, పలుకే నేర్చిందా తన పలుకే మార్చిందా, ఈ గాలిలో రాగాలే ఆ గొంతు పాడింది, మనసే మురిసిందా అది నీలై మెరిసిందా. గుండెల్లో సంగీతాలు శృతి చేసిన సంతోషాలు అందంగా తారలు చేసి ఎదురే కన్నుల్లో వెలిగే కలలు కమ్మని చిరు ఆశల అలలు కోలాటాలాడే వేళకు తెరతీయని ఈ ఏరులో ఒక వేడిలో అది బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా.
కొలను కలికి తనము కోరుకున్న కలలే కాంతి నందనా. దీపాంజలి ప్రేమ రూపాంజలి దివ్యాంజలి కిరణ కావ్యాంజలి. ఓ చిన్నది చూపులతో బాణాలు వేసింది, ఎవరా సోగాడు తను తిరిగే చేశాడు, మా కన్నది పిలిచాడు, మెల్లి తల్లి తిరిగాడు, అవునా కుర్రోడా సిగ్గెందుకు వెర్రోడా, రారమ్మని పిలిచిన రాధ ప్రేముంటే చెప్పే రాధ, లోపల ఎందుకు బాధ ఓ మాధవా, సరసాలే సాగే వేళ సన్యాసం కుదరదు బాల, సందట్లో సందేహాలు సరిపోదురా, ఈ కేలిలో వంకేలిలో సరదాల సయ్య సయ్య, బృందావనికి చిందులు నేర్పి వెన్నెల వేళకు మల్లెలు కూర్చి రాసావు రాసలీలా. కృష్ణ గోపాల కృష్ణ గోపాల రాధా కృష్ణ జయ జయ కృష్ణ వేణుగోపాల. కృష్ణ గోపాల కృష్ణ గోపాల రాధా కృష్ణ జయ జయ కృష్ణ వేణుగోపాల.